వందనాలండి. ఈరోజు December 27. అందరం ఏక మనసుతో ఏకకంఠంతో ప్రభు అయిన యేసు రమ్ము అని చెప్దామా? ప్రకటన 22:20లో అవును త్వరగా వచ్చుచున్నానని చెప్పుచున్నాడు. ఆమేన్. ప్రభు అయిన యేసు రమ్ము అంటున్నారు. కొంతమంది ఒకరినొకరు పలకరించుకున్నట్టుకే మరనాత అనే అరామిక్ పదం వాడతారు. దాని అర్థము ప్రభువా రమ్ము. యేసయ్య తానే త్వరగా వస్తున్నానని ప్రకటించాడు. పై వచనము దానికి స్పందనగా చెప్పినట్లుంది. త్వరగా రమ్ము అని దేవుని పిలుచుటలో ఆతృత కనపడతా ఉంది. ఎందుకంటే ప్రపంచమంతా సమస్యలు, శ్రమలు, చెడు, అనైతికత అంత నిండిపోయి ఉంది. యేసయ్య తాను త్వరగా వస్తున్నాను, అంతవరకు ఓర్పుతో సహించి విశ్వాసం కోల్పోవద్దని చెప్పాడు. 1 కొరింథీ 16:22లో పౌలు ఈ విధంగా అంటున్నాడు, ఎవడైనను ప్రభువును ప్రేమించకుంటే వాడు శపించబడును గాక, ప్రభువు వచ్చుచున్నాడు. పౌలు సంతోషకరమైన నిరీక్షణ కలిగి ఉన్నాడు. అతను క్రీస్తును చూచుటకై ఆతృతతో ఎదురుచూస్తూ ఉన్నాడు. ఇటువంటి ఆతృత మనకుందా? దేవుణ్ణి ప్రేమించే వారందరూ ఆయన రాకడకై సంతోషంగా ఎదురుచూస్తున్నారు. కానీ ప్రేమించని వారు పౌలు ప్రకారం శపించబడినవారు. యేసయ్య ప్రకటన గ్రంథంలో చివరిగా చెప్పిన మాట తను త్వరగా వస్తున్నాను అని. మొదటి శతాబ్దపు క్రైస్తవులు ఈ సంగతి బాగా నమ్మారు. ఆనాటి వారే ఆతృతతో ఎదురు చూస్తూ ఉంటే మనం ఇంకా దగ్గరకు వచ్చాం కదా, మనమెంత ఆతృతగా ఉండాలి. అయితే బైబిల్ మనలను ఒక తేదీ నిర్ణయించుకోవద్దు అని చెప్తుంది. తాను ఈ లోకం వదిలి వెళ్ళకముందు తన శిష్యులతో ప్రభు ఈ మాట అంటున్నాడు, కాలములను సమయములను తండ్రి తన స్వాధీనమందుంచుకొని ఉన్నాడు, వాటిని తెలుసుకొనుట మీ పని కాదు. అపోస్తలుల కార్యం 1:7లో కనపడుతుంది. అంతకుముందు అనేక పర్యాయాలు ప్రభు వారితో మెలకువగా ఉండండి అని చెప్పాడు. మనిషి కుమారుడు ఏ గడియలో వస్తాడో తెలియదు కాబట్టి సిద్ధపాటు కలిగి ఉండమని చెప్పాడు. ఆయనే స్వయంగా తనకు కూడా తెలియదని, కేవలం తండ్రికి మాత్రమే తెలుసని చెప్పాడు. కాబట్టి దాన్ని తెలుసుకునే ప్రయత్నము చేయకుండా ఉంటే మంచిది. ఈ తరములలో ఉన్న మనము ముందటి తరాల వారి కంటే రెండో రాకడకు చాలా సమీపంగా ఉన్నాము అనే సంగతి ఖచ్చితంగా తెలుసుకోవాలి. మనం చివరి రోజుల్లో కాదు, చివరి నిమిషాల్లో ఉన్నామని అనుకుంటే జాగ్రత్తగా ఉండగలం. ఆయన రాకడకు ముందు జరుగుతాయని చెప్పబడిన అనేక సంగతులు ఇప్పటికే జరిగాయి. పాపం విపరీతంగా విస్తరించింది. అబద్ధ ప్రవక్తలు వచ్చి మోసం చేస్తారు, జాగ్రత్త అని మత్తయి 24:12లో యేసుప్రభు చెప్పాడు. ఇదిగో న్యాయాధిపతి వాకిట నిల్చున్నాడు అని యాకోబు 5:9లో చెప్తున్నాడు. ఒక తేదీ నిర్ణయించుకోవాలని లక్ష్యం పెట్టుకోకుండా సకల లోకానికి వెళ్ళి సువార్త ప్రకటించాలనే లక్ష్యం పెట్టుకుందాం.
ఎందుకంటే సకల లోకము సువార్త ప్రకటించబడ్డాక రెండవ రాకడ వస్తుందని యేసుప్రభువే స్వయంగా చెప్పారు. ఎందరో కొత్త కొత్త ప్రవచనాలు చెప్తున్నారు, అవి నమ్మద్దు. బైబిల్లో చెప్పబడిన ప్రవచనాలలో తృప్తి చెందండి. మనమందరము సంతోషంగా సిద్ధపడి ప్రభువా రమ్ము అని చెప్పగలగాలి. ప్రార్థన చేసుకుందాం. దయమేడా తండ్రి, స్తోత్రం ప్రభా. నూతన సంవత్సరంలో కూడా ఎంటర్ అయిపోబోతున్నాము తండ్రి. ఇప్పటికైనా మేము సిద్ధపడాలి అనే ఆలోచన కలిగి ఉండేటట్టు మమ్మల్ని అందరినీ కూడా సిద్ధపరచమని యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. God bless you.